కుచ్చులు పాటు చెప్పాను ఆల్రెడీ, బౌన్సీగా లేదు, ఎత్తుకోవడం లేదు అని చెప్పి. ఎంత బాగుందో చూడండి, ఎలా నిలబడుతున్నాయో చూడండి. చాలా బాగుంది saree అయితే, మంచి highlight collection. Just fifteen hundred and ninety నైన్లో ఇంత మంచి saree అంటే సూపర్ హైలైట్ అనమాట. Back our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను saree మోస్ట్ ట్రెండింగ్ saree అండి, ఆన్లైన్లో దుమ్ము రేపుతున్న కలెక్షన్. సో ఈ saree ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి వెబ్సైట్. వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈజీ టు టక్కున అలా క్లిక్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదులేండి మాకు వాట్సాప్ కావాలి అంటే యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. నేను మీకు ఓకే అనుకుంటే పేమెంట్ చేసి మాకు స్క్రీన్ షాట్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత వెబ్సైట్ అయినా అండ్ వాట్సాప్ అయినా ఓపెనింగ్ వీడియో క్లియర్గా చేసేసేయండి. క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంది అంటే మేము చెక్ చేసి రిటర్న్ తీసుకుంటాం. ఏదైనా డ్యామేజ్ అట్లా ఉంటే, ఇన్ కేస్ డ్యామేజ్ ఏం లేదంటే రిటర్న్ ఉండదు అండ్ ఎక్స్చేంజ్ కూడా ఉండదు. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అంటే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావల్లో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంది. ఇంకొకటి వచ్చేసి హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. ఈ మంత్ ఎండ్కి అంతా ఓపెన్ అవుతుంది. వన్స్ ఓపెన్ అయిన తర్వాత అడ్రస్ చెప్తాను, ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. ఓపెనింగ్ ఆఫర్స్ కూడా సూపర్ హైలైట్ పెడుతున్నామండి. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందండి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. జ్యువెలరీ చూపిస్తున్నానండి, ఎంత ప్రిటీ ఉందో గుర్తుపట్టారా? డైమండ్ సెట్ అండి, ఫుల్ demanded డైమండ్ సెట్. మన ఛానల్లో దగ్గర దగ్గరగా నేను ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన సేల్ చేశాను ఈ సెట్లు అయితే, చాలా డిమాండ్ అనమాట. మళ్ళీ రీస్టాక్ చేసేసాను. చాలా చాలా బాగుంది. అచ్చంగా డైమండ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. డైమండ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టుకుంటే చూడండి ఎంత ప్రిటీ ఉందో, టూ హైలైట్ ఉందా లేదా, దానికి తగ్గట్లుగా ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా చూడట్లు ఇలా మూవ్ అవుతూ చాలా బాగుంది. స్టిఫ్గా ఉంటే బాగోదు, కానీ ఇలా మూవ్ అవుతుండడం వల్ల లుక్ చాలా చాలా బాగుంది. మంచిగా ఉన్నాయి, చాలా డీటెయిల్గా ఉంది చూడొచ్చు. సూపర్ హైలైట్ అండి, ఇంకంతకు మించి అసలు చెప్పలేము. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ఒక్కటి పెట్టుకొని వెళ్ళినా సరే మీరు కాదు అని చెప్పినా నమ్మరు, అంత బాగుందన్నమాట. టూ ప్రిటీ సెట్ ఏ లెవెల్లో ఉందో ఇంకా అసలు చెప్పడానికి లేదు. హైలైట్ అంటే హైలైట్ అండి. అచ్చంగా రియల్ డైమండ్లో చూసే నేను చేపించాను. బ్యాక్ సైడ్ హుక్ అనమాట. సో ఎవరికి కావాలి అన్నా వెబ్సైట్ త్రూ ఈజీగా బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్లో బుకింగ్ కావాలి అన్నా వాట్సాప్లో బుకింగ్ అనేది ఉంటుంది. వెబ్సైట్లో కూడా ఎన్ని డేస్కి డిస్పాచ్ చేస్తాము అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంటున్నాము, చూడొచ్చండి. అబ్బా మంచి ఎండ అండి బయట, మంచి సన్లైట్ అద్రిపోతుంది. సో saree వచ్చేసి ఇదన్నమాట.
ఎంత బాగుందో, మంచిగా వైట్, మంచి వైట్ కలర్కి ఇలా మల్టీ కలర్ థ్రెడ్స్ అయితే వస్తాయి. ఇలా వర్క్ వస్తుంది, మొత్తం కూడా జెరీ వర్క్ అండి. శారీ మొత్తం కూడా జెరీ వర్క్. ఇలా చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం. ఇదంతా జెరీ వర్క్, ఇదంతా thread embroidery work. Five thousand five hundred వరకు సేల్ చేస్తున్నారు ఇదే శారీ. ఇదే శారీని ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. బట్ మన ఛానల్లో ప్రైస్ ఎంతో గమనించవచ్చు. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే, మంచి ట్రెండింగ్ ఉన్న శారీ ఆన్లైన్లో. సూపర్ హిట్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే సూపర్ హిట్ కలెక్షన్ అండి. శారీ అయితే fifteen hundred and ninety nine free షిప్పింగ్లో ఎంత మంచి శారీనో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేది మనకు అసలే ఫెస్టివల్స్, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. రిసెప్షన్స్కి అలా వెళ్ళాలి అంటే ఇలాంటి శారీ ఒక్కటి వేసుకొని వెళ్తే చాలండి, మన వైపే తిరిగి చూస్తారు, ఖచ్చితంగా మనల్ని అబ్జర్వ్ చేస్తారు. అంత బాగుంది. అందరి కళ్ళు మన వైపే ఉండాలంటే ఈ శారీ మన దగ్గర ఉండాలి. ఎంత బాగుందో శారీ అయితే, టూ ప్రిటీ. అండ్ క్లాత్ కానీ బౌన్సీగా ఉండడం కానీ లేదు. నేను ఫుల్ వీడియో ఫుల్ కూడా చూపిస్తాను. క్లాత్ చాలా బాగుంది, మంచి పాలీ క్లాత్, అంత బౌన్సీగా అయితే శారీ లేదండి. సింగిల్ పిన్ను ప్లీట్స్ రెండు రకాల్లో కూడా సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు, మంచిగా మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనమాట. మంచిగా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో వచ్చేసింది శారీ అంతా కూడా. మల్టీ కలర్, ఇది యాష్ కలరా, ఇది పిస్తా కలరా, అండ్ ఇక్కడ వచ్చి పీచ్ పింక్ వచ్చిందా, ఇక్కడ ఎల్లోలో కూడా చందనం ఎల్లో అంటాం కదా అలా వచ్చిందా, ఇలా మల్టీ కలర్లో వచ్చేసింది అనమాట శారీ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చింది. నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. సూపర్ ప్రిటీ ఉంది. పై వైపు అంతా ఇలా వస్తే ఇక్కడ చూడొచ్చు కట్ వర్క్ అంటే ఇక్కడ కొంచెం ఇలా వస్తుంది, మళ్ళీ డ్యామేజ్ అనుకోవద్దు. అండ్ పై వైపు మన కుచ్చుల పాటలో ఏంటంటే శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ నుంచి వర్క్ ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది శారీ అయితే, మంచి ప్రిటీ కలర్ కాంబినేషన్, మంచి వైట్, వైట్కి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే పక్కా ప్లెయిన్ వైట్ బ్లౌజ్ ఇచ్చేసి మళ్ళీ దీని మీద మల్టీ కలర్స్ వేసి ఆడీగా చేయకుండా మొత్తం సెల్ఫ్ ఇలా చూడొచ్చు. బ్యాక్ చిన్న చిన్న బుటీస్ తోటి సెల్ఫ్ డిజైన్ సిల్వర్ వీవింగ్ టైప్లో ఇచ్చేస్తున్నారు. అండ్ హ్యాండ్స్ కూడా ఏంటంటే చిన్నదిగా ఇలా సెల్ఫ్ డిజైన్. ఇప్పుడు నాది ఉంది కదా సేమ్ ఇలానే నేను ఇప్పుడు బ్లౌజ్ చూడొచ్చు, ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు కస్టమైజ్డ్ బ్లౌజెస్ కావాలి అన్న మేము చేసిస్తాం, తెలుసు కదా. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా బ్లౌజులు క్లాత్తో వచ్చిన హ్యాంగింగ్స్ ఏనండి. ఎంత బాగుందో శారీ అండ్ బ్లౌజ్ అయితే సూపర్ ప్రిటీ. మీకు blouse within three to four డేస్లో కావాలి అన్న చేసిస్తాం. ప్రజెంట్ ఆర్డర్స్ అన్ని క్లోజ్ చేసేసాము, పెండింగ్ ఆర్డర్స్ అసలు ఏమీ లేవు. వచ్చినవి వచ్చినట్లుగా ఆర్డర్స్ అనేది చేసిస్తున్నాము. ఇంతవరకు ఆర్డర్స్ సరిగ్గా తీసుకోలేదు కదా, ఇప్పుడు ఫుల్ ఆర్డర్స్ మళ్ళీ స్టార్ట్ చేసేసాం అనమాట. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. శారీ అయితే టూ ప్రిటీ. శారీ ఓవరాల్గా చూడండి ఒకసారి ఎంత బాగుందో, టూ హైలైట్ కదా. పళ్ళు పాటు కానీ అంతా కూడా టూ అంటే టూ హైలైట్ అండి. మంచిగా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. నేను ఒక్కసారి ఫుల్ చూపిస్తాను శారీది. ఇలా చూడొచ్చు, first border highlight and blouse దీనికి తగ్గట్లుగా, అండ్ ఇదంతా కూడా వర్క్. వర్క్ చూడండి ఎంత బాగుందో, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం కూడా. నార్మల్ వాష్ చేసేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. అట్లానే వాషింగ్ మిషన్ వాష్ చేయొద్దండి. ఇంత మంచి సారీని వాషింగ్ మిషన్ ఎందుకు, హ్యాండ్ వాష్ చేసేసేయండి. షాంపూ వాష్ అంటాం కదా అలాగా.
చూడండి ఎంత బాగుందో. ఒక పోగు వచ్చేసి saree కలర్, ఇంకొకటి సిల్వర్ అయ్యేసరికి మంచి షైనింగ్ ఉంది. వీడియోలో మీకు ఎంతవరకు వస్తుందో కానీ రియల్గా అయితే చాలా మంచి షైనింగ్ ఉంది saree వచ్చేసి. అండ్ ఫ్రిల్ పార్ట్ అండి, కుచ్చుల పార్ట్. చెప్పాను ఆల్రెడీ బౌన్సీగా లేదు, ఎత్తుకోవడం లేదు అని చెప్పి. ఎంత బాగుందో చూడండి, ఎలా నిలబడుతున్నాయో చూడండి. చాలా బాగుంది saree అయితే, మంచి highlight collection. Just fifteen hundred and ninety నైన్లో ఇంత మంచి saree అంటే సూపర్ హైలైట్ అనమాట. సో ఈ saree ఎవరికి కావాలి అన్నా వెబ్సైట్ త్రూ కానీ వాట్సాప్ త్రూ కానీ బుక్ చేసుకోవచ్చు. Thank you.